నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్రేమిస్తే ఏమౌతుంది పార్ట్ 6. అలసటతో ఆమె మొహం వాడిపోయి ఉంది. ఉదయం నుంచి కడుపులో ఆహారం అనేది వెళ్ళకపోవడంతో నీరసంతో కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తోంది ఆమెకి. వారం రోజుల నుంచి ఉదయం చన్నీళ్ల స్నానం చేస్తూ ఉండడంతో వెన్నులో నుంచి సన్నగా వణుకు పుడుతోంది. ఒళ్ళు నొప్పులు, కళ్ళు మంటలతో ఆమెకి జ్వరం వచ్చినట్టుగా ఉంది. ఒక మూల దుప్పటి కప్పుకుని పడుకోవాలని ఉంది ఆమెకి. అయినా పూజ అయ్యే వరకు అక్కడి నుంచి లేవడానికి లేదు. 3 నెలలకు ఒకసారి అత్తగారు రావడం, ఒక వారం రోజులు ఈ పూజలు చేయించడం మామూలే అయినా చన్నీళ్ల స్నానాలు, ఉపవాసాలు అలవాటు లేకపోవడంతో బాగా నీరసించిపోయిందామె. అమ్మాయి, లేచి మళ్ళీ తలారా స్నానం చేసి పట్టుబట్ట కట్టుకురా అమ్మా చెప్తున్న బ్రహ్మగారి వంక అయోమయంగా చూసిందామె. అప్పటికి 4 సార్లు పంపారు స్నానానికి. అన్నిసార్లు తల మీద చన్నీళ్లు పడేసరికి ముక్కు వెంట కళ్ళ వెంట నీరు కారిపోతోంది. ఆగకుండా వస్తున్న తుమ్ములు ఆమెని ఉక్కిరిబిక్కిరి చేసేస్తున్నాయి. అత్తగారు తన వైపు అసహనంగా చూడడంతో చేసేది లేక లేచి బాత్రూం వైపు అడుగు వేసిందామె. అయ్యవారు, ఈసారైనా మా కోడలి కడుపున ఒక కాయ కాస్తుందంటారా? అత్తగారు ఆశగా బ్రహ్మగారిని అడగడం ఆమెకి వినిపించింది. ఆమెకి ఏడవాలో నవ్వాలో అర్థం కాలేదు. సిగ్గుతో ప్రాణం పోయినట్టయింది. అమ్మా, ఈసారి చేయించిన పూజ అలాంటిలాంటి పూజ కాదు. అటు సంతాన వేణుగోపాలస్వామికి, ఇటు అష్టలక్ష్ములలో ఒకరైన సంతానలక్ష్మికి కూడా చేయించిన వ్రతం. అంతేకాదమ్మా, ఈసారి కోడలు పిల్ల జాతకంలో ఉన్న దోషాలని నివారించేలా నవగ్రహ పూజ కూడా చేయించానయ్యే. చూస్తూ ఉండండి, 3 నెలల్లోగా శుభవార్తతో నా ముందుకొస్తారు చెబుతున్న ఆయన మాటలు ఇక వినలేక గబగబా బాత్రూంలోకి పరుగు పెట్టిందామె. ఆమె ఈ తతంగమంతా పూర్తయిన తర్వాత కూడా ఆలోచిస్తూనే ఉంది. అసలు ఏ లాజిక్ని బేస్ చేసుకుని పిల్లలు కలగకపోవడానికి తనలో లోపమే కారణమని నిర్ధారించేశారు వీళ్ళు. డాక్టర్ దగ్గరికి వెళ్తే అసలు బండారం బయటపడుతుంది. కానీ అలా జరగదు. శ్రీకాంత్ తన తల్లిదండ్రులతో ఎందుకు మాట్లాడడు? తను కనుక నోరు విప్పితే ఈ సమస్యలే ఉండవు. అదే అసలు సమస్య.
చల్లటి నీళ్లలో మునిగి లేచినట్టుగా వణికింది ఆమె శరీరం ఒక్కసారిగా. గుండెల్లో ఎవరో గుణపం దింపినట్టుగా ఒకటే నొప్పి. ఊపిరి పీల్చడం కష్టంగా అనిపించింది ఆమెకి. నెమ్మదిగా పక్క మీద నుంచి లేచింది. వాలిపోతున్న కనులని బలవంతంగా తెరిచి గోడని ఆసరాగా చేసుకుని గది గుమ్మం వరకు నడిచింది. నెమ్మదిగా తలుపు తోసి హాల్లోకి నడిచింది. గడియారం వంక చూసింది. అరే, అదేంటి గడియారం గోడతో సహా ఊగుతోంది, భలే గమ్మత్తుగా ఉంది కదా అనుకుంది. అనుకోకుండా ఆమె పెదవులు నవ్వుతో విచ్చుకున్నాయి. అమ్మా నాన్న నిద్రపోతూ ఉండి ఉంటారు ఈ టైంలో. తను ముందనుకున్నట్టుగా ఈ టైంలోనే చెరువు దగ్గరికి వెళ్ళి ఈత నేర్చుకోవాలి. సాయి తప్పక నేర్పుతానన్నాడు. అవును, సాయి ఎలా నేర్పుతాడు? తనకి సిటీలో జాబ్ వచ్చిందిగా. అటు కలకి ఇటు నిజానికి మధ్యలో ఊగిసలాడుతూ ముందుకి నెమ్మదిగా కదిలిందామె. నీలిరంగు వెలుతురు దోబూచులాడుతున్నట్టుగా ఉంది హాల్లో. 0 what bulb కావడంతో గదిలో పూర్తిగా పరుచుకుని లేదు వెలుతురు. మత్తులో ఆమె ఒత్తైన నల్లని జలపాతం లాంటి జుట్టు ఎప్పుడు వదిలే స్వేచ్ఛను సంతరించుకుందో ఆమె గమనించనే లేదు. తెల్లని నైటీలో వదిలైన జుట్టుతో ఆమె నెమ్మదిగా అడుగులేస్తుంటే దెయ్యమనుకుని గుండె గుభేల్మనే ప్రమాదం ఉంది ఎవరికైనా. అదృష్టవశాత్తు దెయ్యాలు కూడా నిద్రపోయే టైం అది. కనుకనే ఆమె నెమ్మదిగా హాల్ తలుపు లాక్ తీయడం, బయట అడుగుపెట్టి నిశ్శబ్దంగా తలుపు మూయడం చూసిన వాళ్ళు ఎవ్వరూ లేరు. ఆమె ఒక్క క్షణం గుమ్మంలో నిలబడింది. తల పైకెత్తి చూసిన ఆమెకి ఒంటికన్ను రాక్షసుడిలా తన వంకే నిశితంగా చూస్తున్న కారిడార్ గోడకి అమర్చిన కెమెరా కనిపించింది. ఆమె నవ్వింది. కుడి చేతిని పైకెత్తి అరచేతిని నుదుటికి తాకించింది సెల్యూట్ చేస్తున్నట్టుగా. ఆ తర్వాత నెమ్మదిగా ముందుకు అడుగు వేసింది. అది 10 అంతస్తుల అపార్ట్మెంట్ బిల్డింగ్. ఆమె 7వ అంతస్తు రైలింగ్ దగ్గర నిలబడింది. గాలి విసురుగా ఆమె మొహాన్ని తాకుతూ వెళ్తూ ఉండడంతో ఆమె ధరించిన నైటీ రెపరెపలాడుతూ ఉంది. అసలే ఒంటి మీద స్పృహ లేని ఆమె ఆ గాలి విసురుకి ముందుకు వెనక్కి చిన్నగా ఊగుతూ ఉంది. ఒక్క నిమిషం పాటు కళ్ళు తెరిచి ఎదురుగా నక్షత్రాలతో మిణుకుమిణుకుమంటున్న ఆకాశం వంక కన్నార్పకుండా చూసింది. ఏముందక్కడా? తనలో ఎన్నో రహస్యాలను దాచుకున్న అనంతమైన ఆ శూన్యం తనని రా రమ్మని పిలుస్తున్నట్టుగా అనిపించింది ఆమెకి. ఒక అడుగు ముందుకేస్తే ఏమవుతుంది? ఆ అంతులేని ఏమీ లేనితనంలోకి వెళ్తే ఎలా ఉంటుంది? అసలు అది శూన్యమేనా లేక శూన్యంలా కనిపిస్తున్న సంపూర్ణత్వమా? ఎందుకంటే ఓటికుండేగా శబ్దం చేసేది, నిండుకుండా తొణకదు. అలాగే ఆకాశం కూడా. ఆ క్షణంలో ఆమె ఒక జీవిత సత్యాన్ని తెలుసుకున్న వేదాంతిలా ఉంది. అరమూసిన ఆమె కళ్ళు ఈ లోకంతో మాకు పనిలేదన్నట్టుగా ఉన్నాయి. చిగురుటాకులా కంపిస్తున్న ఆమె శరీరం ఈ ప్రపంచం నుండి సెలవు తీసుకుంటున్నట్టుగా ముందుకు వంగింది. భర్త పరిష్వంగంలో సేద తీరవలసిన ఆమె ఆ నిశిరాత్రిలో జీవన పోరాటంలో ఓడిపోయినట్టుగా ఒంటరిగా నిలబడింది. రైలింగ్ మీద ఉన్న ఆమె చెయ్యి పట్టుతప్పినట్టుగా ఒక్కసారి ఆమె ముందుకు తూలింది. ఒక్కసారిగా ప్రపంచం గిర్రున తిరిగినట్టుగా అనిపించింది ఆమెకి. గాలిలోకి తేలిపోతున్న ఆమెని చివరి క్షణంలో ఒక చెయ్యి బలంగా వెనక్కి లాగడంతో విసురుగా వచ్చి ఆ చెయ్యి తాలూకా మనిషి గుండెల్ని బలంగా తాకింది. అంతే, ఆమెకి స్పృహ తప్పింది. అర్ధరాత్రి దాటి అరగంట అయింది. శరత్చంద్రకి నిద్ర రావడం లేదు. అతను ఏదైనా ప్రాజెక్ట్ మీద పనిచేస్తున్నప్పుడు ఇలా రెస్ట్లెస్గా ఉండడం మామూలే. అతను కంప్యూటర్ ముందు నుంచి లేచి తన చేతులను ముందుకు కుడి పక్కకి చాచి, తర్వాత ఎడమ పక్కకి చాచి తన వీపును స్ట్రెచ్ చేశాడు. చాలాసేపటి నుంచి టైప్ చేస్తూ ఉండడంతో వేళ్లు విరుచుకుని మెడని రింగ్లోకి వచ్చిన బాక్సర్ సవరించుకుంటున్నట్టుగా గుండ్రంగా తిప్పాడు. అలా 2-3 సార్లు చేశాక వంటగదిలోకి నడిచాడు. కెటిల్లో వేడినీళ్లు వేసి హెర్బల్ టీ తయారు చేసుకున్నాడు. బాల్కనీలో నిలబడి వీస్తున్న చల్లని గాలిని ఆస్వాదిస్తూ నిలబడ్డాడు. పక్క బాల్కనీ నుంచి ఏ శబ్దమూ లేదు. అతనికి నవ్వొచ్చింది. అందరూ నిద్రపోయే సమయంలో తన మేల్కొని రాసుకుంటుంటే అమ్మ తనని నిశాచరుడని ఏడిపించడం గుర్తొచ్చింది అతనికి. నవ్వుకున్నాడు. అతనికెందుకో ఆ సమయంలో అలా ఒంటరిగా ఉండడం హాయిగా అనిపించింది. ఎందుకో అతనికి టెర్రస్ మీదకి వెళ్ళాలనిపించింది. తాగిన కప్ని నీటుగా కడిగి కౌంటర్పై బోర్లించి నెమ్మదిగా హాల్లోకి వచ్చాడు. ఒక్క క్షణం ఆగి తన సెల్ తీసుకెళదామా అనుకున్నాడు. మళ్ళీ అంతలోనే తల విదిలించి డోర్ లాక్ చేసి టెర్రస్ మీదకి బయలుదేరాడు. అనంతమైన ఆకాశం మిలమిలా మెరిసే నక్షత్రాలతో నల్లని దుప్పటి మీద తెల్లని ముత్యాలని నింపుకున్నట్టుగా ఉంది. తన చూపు వెళ్ళగలిగినంత మేర చూస్తూ ఉన్నాడతను. చల్లని గాలి తల్లి స్పర్శలా హాయిగా అనిపించింది. ఒకసారి తన చుట్టూ గమనించాడతను. చాలా విశాలమైన టెర్రస్ అది. ఒక మూల కుడివైపుకు వాటర్ ట్యాంకులున్నాయి ఎత్తైన గట్టు మీద. వాటిని చేరుకోవడానికి ఇనుప నిచ్చెనుంది. అతను నెమ్మదిగా నిచ్చెనెక్కి పైకి చేరుకున్నాడు.
అక్కడ అలా పడుకుని పరీక్షగా గగనతలం వైపు చూస్తున్న అతనికి తాను రాస్తున్న నవలలోని నాయిక గుర్తొచ్చింది. ఆమెను వర్ణిస్తూ రాయడం ఆపేశాడు. ఎందుకంటే ఆ వర్ణన ఎవరిని పోలి ఉందో అతనికి అవగాహనకి వచ్చేసరికి కథ ముందుకి కదలలేదు. అతని ఆలోచన యామిని మీద నుంచి ముందుకు కదలలేదు. తుమ్మజిగురుతో అతికించినట్టు అతని చేతివేళ్లు ఆమె కళ్ల వర్ణన దగ్గర ఆగిపోయాయి. తన నవల నాయిక ఒక మధ్యతరగతి అమ్మాయి. దేవుడంటే అపరిమితమైన భక్తి కలది. పూజ చేయకుండా నీటి చుక్క కూడా తాకదు. అలాంటి అమ్మాయి దెయ్యం చేతుల్లో చిక్కితే? ఆ ఆలోచనే అతనికి నవ్వు తెప్పించింది. అసలు నిజంగా దెయ్యాలున్నాయా? ఈ దెయ్యాలు ఆత్మలు మనిషిని ఎందుకంత భయపెడతాయి? తనకెందుకో చిన్నప్పటి నుంచి దెయ్యం కథలంటే భలే ఇష్టంగా ఉండేది. దెయ్యం అనగానే పెద్దవాళ్ళు కూడా ఉలిక్కి పడడం అతనికి ఇప్పటికీ ఆశ్చర్యంగానే ఉంటుంది. ఆ అంశమే అతన్ని అమితంగా ఆకర్షించి హర్రర్ నవలలు రాయడానికి ప్రేరేపించింది. తనకి తెలియని విషయాన్ని గురించి మనిషి భయపడతాడని అతనికి బాగానే అర్థమైంది. అతని రచనలకున్న డిమాండ్ అది రుజువు చేసింది కూడా. ఎక్కడో దూరంగా వెళ్తున్న అంబులెన్స్ శబ్దం అతన్ని ఆలోచన నుంచి బయటపడేసింది. ఒక క్షణం ఆ అంబులెన్స్ అవసరమైన వారిని గురించి ప్రార్థించాడతను. తర్వాత నెమ్మదిగా లేచి నిలబడి తన ఎదురుగా నింగి నేల కలిసిపోయాయని భ్రమని కలుగజేస్తున్న సరళరేఖ వంక కన్నార్పకుండా అలాగే చూశాడు. రాత్రి అంటే నిసి. ఎన్నో రహస్యాలు తనలో దాచుకున్న రాత్రికి మరొక పేరు యామిని. యామిని జీవితంలో ఏమైనా రహస్యాలున్నాయా? ఒకసారి చూసిన వెంటనే ఆమె తన సొంతమనే భావన తనకి కలగడం విచిత్రమే కాదు, మూర్ఖత్వం కూడా అని తనకి తాను చాలా సర్ది చెప్పుకున్నాడు. ఆ అమ్మాయి తనది కాదని తెలిసినప్పుడు చిత్తుగా తాగి పడిపోవాలనిపించింది. కానీ ఆమెకి తన మీద అంతు పట్టు ఉన్నదని ఒప్పుకోవడానికి అహం అడ్డొచ్చింది. కేవలం ఒక ఆడపిల్ల కోసం తన నైతిక విలువని పణంగా పెట్టడం తనకి చాలా చిన్నతనంగా అనిపించింది. ఆమె గురించి ఆలోచించడం మానేయాలనుకున్నాడు. కానీ కలువరేకుల్లాంటి పెద్ద పెద్ద కాటుక కళ్ళు తనని వెంటాడని రోజు లేదు. ఆమె గురించి ఊహలు అతన్ని ఎంతలా అల్లుకుపోయాయంటే అతనికి భయం వేసింది. ఒక పెళ్ళైన అమ్మాయిని అలా ఊహించుకోవడం సంస్కారహీనం కాక మరేమిటి? అందుకే ప్రణవిని తన జీవితంలోకి ఆహ్వానించాడు. అది ఎంత పెద్ద తప్పో 3 రోజుల్లో తెలిసొచ్చింది తనకి. మర్యాదగా ఆమెని క్షమించమని అడిగి ఆమె జీవితంలో నుంచి తప్పుకున్నాడు. అప్పుడు అక్క తనని తిట్టిన తిట్లు ఇంకా చెవిలో గింగురుమంటూనే ఉన్నాయి. అతనికి నవ్వొచ్చింది. తానిక్కడ పేరు మొహం తప్ప తెలియని అమ్మాయిని గురించి నిద్రలేని రాత్రులు గడుపుతుంటే ఆ అమ్మాయి హాయిగా నిద్రపోతూ ఉండి ఉంటుంది భర్త కౌగిలిలో అలసటతో. రాత్రంతా ఆమెని ప్రేమించి తను ఆమె ప్రేమలో మునిగి తన్మయత్వంతో ఒళ్ళు తెలియని మత్తులో ఆమె భర్త ఆమెని తన దగ్గరికి లాక్కుని వెంటనే అతని ఆలోచనల్ని అదుపు చేసుకున్నాడతను. అవి దారి తప్పుతున్నాయని అర్థమైన వెంటనే తను రాస్తున్న నవలలో విలన్ని గురించి ఆలోచిస్తూ నెమ్మదిగా నిచ్చెన దిగాడు. అతనికి ఏ రకమైన బాడీ లాంగ్వేజ్ పెట్టాలా అని ఆలోచిస్తూ వాచ్ చూసుకున్నాడు. సమయం 3:30 అవ్వడంతో కుడి చేతి వేళ్లతో తన కళ్ళని ఒత్తుకున్నాడు. ఆలోచిస్తూనే మెట్లు దిగడం మొదలుపెట్టాడు. 2 నిమిషాల తర్వాత అతని కళ్ళు రైలింగ్ దగ్గర నిలబడిన ఆకారాన్ని చూశాయి. ముందుకు వేయబోయిన అడుగు మధ్యలోనే ఆగిపోయింది. అప్రయత్నంగా అతని ఎడమ చెయ్యి అతని గుండెల్ని రాసుకుంది. అతను తన నవలలో చాలాసార్లు ఇలాంటి పరిస్థితిని వర్ణించాడు. కానీ ఎటూ కాని సమయంలో అలా తల విరబోసుకుని తెల్లని బట్టల్లో ముందుకి వెనక్కి ఊగుతున్న ఆ ఆకారం తప్పకుండా దెయ్యమే అయి ఉంటుందని అతని మనసు చెప్తుంటే అలాంటివేవీ నిజంగా లేవని అతని విచక్షణ అతన్ని తట్టిలేపింది. మధ్యలోనే ఆగిపోయిన అడుగుని ముందుకు వేసి కన్ను మూసి తెరిచేలోగా ఆ ఆకారం దగ్గరికి చేరుకున్నాడతను. అప్పటికే ఆ ఆకారం చేయబోతున్న పని అతనికి అవగాహన అయ్యింది. ఆత్మహత్య. కోపం అతని నరాలన్నిటినీ మెలితిప్పి ఊపిరి తీసుకోనివ్వలేదు. రైలింగ్ మీద నుంచి ముందుకు దూకుపోతున్న ఆ ఆకారం భుజం పట్టుకుని బలంగా తన వైపు లాగాడు. విసురుగా వచ్చి అతని గుండెలపై వాలుతూనే స్పృహ కోల్పోయింది. మెత్తని ఆమె శరీరం అతన్ని హత్తుకున్నట్టుగా చుట్టుకుపోయింది. అంత నీరసంలో కూడా ఆమె చేతులు అతని టీషర్ట్ని బిగించి పట్టుకోవడం అతను గమనించకపోలేదు. తోటకూర కాడలా వేళ్లాడిపోతున్న ఆమెని తన చేతుల్లోకి ఎత్తుకుని చుట్టూ చూశాడు. తనది కాకుండా అక్కడ ఉన్న మిగిలిన 3 ఫ్లాట్స్ కూడా తలుపులు బలంగా బిగించబడి ఉన్నాయి. బహుశా దూకడానికి వీలుగా ఉంటుందని పై అంతస్తు దాకా వచ్చిందేమో అనుకున్నాడు. తెల్లవారితే గాని ఏమీ చేయలేడని ఒక నిశ్చయానికి వచ్చాక ఆమెని దగ్గరగా పొదుపుకుని తన ఫ్లాట్ కేసు నడిచాడు. ఆమె వెచ్చని ఊపిరి అతన్ని గిలిగింతలు పెట్టింది. ఆమె అనాలోచితంగానే తన చేతుల్ని అతని మెడ చుట్టూ వేయడంతో అతనికి మరింత చేరువైంది. అతను గట్టిగా ఒక గుటక వేశాడు. ఒక్కసారిగా వైల్డ్గా రియాక్ట్ అయినా తన శరీరాన్ని అదుపు చేసుకుంటూ తలుపు లాక్ చేసి ఆమెతో పాటుగా లోపలికి అడుగుపెట్టి తలుపు మూసి ఒక్క క్షణం అలాగే తలుపుకి ఆనుకుని నిలబడ్డాడు. వెచ్చని ఆమె శరీరం అతన్ని ఏదో చెయ్యమని రెచ్చగొడుతుంటే అతను తలదించి ఆమె ముఖం చూడడానికి ప్రయత్నించాడు. అనుకోకుండా అతని నాసిక ఆమె ముంగురులను తాకింది. అతని శ్వాస ఆగిపోయినట్టుగా అయింది. తడి ఆరిపోతున్న పెదవులను నాలుకతో తడుపుకుంటూ గట్టిగా శ్వాస తీసుకున్నాడు. మల్లెల పరిమళం అతన్ని చుట్టుముట్టి ఉక్కిరిబిక్కిరి చేసేసింది. తాచుపామును తాకినట్టుగా అతని శరీరం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. విసురుగా బెడ్రూంలోకి నడిచి ఆమెని బెడ్ మీద పడుకోబెట్టి మొహాన్ని కప్పేసిన ఆమె ముంగురులను సవరిస్తూ ఆమెని షాక్ కొట్టినట్టుగా చెయ్యి వెనక్కి లాక్కున్నాడు. యామిని! అప్రయత్నంగా అతని పెదవులు ఆమె పేరుని ఉచ్చరించాయి.
తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.